ॐ నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
జనులార జనన మరణంబుల తొలగంచేయు పునరావృత్తి రహిత మార్గమిది పెద్దలు సూచన చేసినది ములుగ్రుచ్చ సందులేకయున్నది ఉన్నదున్నట్లు సంధియము లేకుండ కన్పట్టునది ప్రేమ ఊహలు లేనిది ద్వైతాద్వైత విశిష్టములు కానిది బయలందు మూలము లేని ఎరుకను లేనిదిగా నిరూపణగునట్లు చూసేది ఆవరణరహితమైనది నిర్బీజమైనది సర్వదృగ్రహితం బిది పరమశివ. ఏమని బాధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
ఒక కాలములో సృష్టిగా ఉద్భవించి స్థితిగా ఉండి వ్యవహరించి లయమైపోయేదానికి సాక్షి బ్రహ్మము. అదియే అక్షరము. సృష్టి స్థితి లయాలకు ఆవల ద్విపుటైన క్షర అక్షరముల కావల ఉన్న మూలమైన పురుషోత్తముని అనగా పరమును తెలుసుకునే జిజ్ఞాస కలిగి తత్పరం చావలోకయేత్ అంటూ స్వరూప జ్ఞాననిష్టయందుండి జనన మరణములతో మొదలుపెట్టి సృష్టి స్థితి లయములనిడి ఏ పునరావృత్తి లేని రహిత మార్గమున స్వస్వరూపమును తానెరిగి ఎరిగిన ఎరుకను సైతము రహితపరచుకొనుటయే పెద్దలు సూచించిన రహిత మార్గము. ఉన్నది ఉన్నట్లుగా ఉండుటయే ఆ మార్గ లక్ష్యము. ఉన్నది పరాత్పరము మాత్రమే, అందులో ఏ సందేహము లేదని, అచట ఊహాపోహలకు అవకాశం లేదని, సాంప్రదాయ భేదములు లేవని గురుపుత్రుడు తెలుపుచు బయలైన ఆ స్థితియందు వాటిని గుర్తించు ఎరుకకు మూలమే లేదని, ఆవరణయే రహితమవగా మరల అంకురించుటకు అవకాశము లేనిదిగా ఎరుకకు ఆధారమే లేకపోయెనని, సర్వమును దృగ్రహితంబాయెనని గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును లేకనే తెలుపుచున్నారు. సాధనాంశము స్థాణోరచలం ధ్రువం అనడి కారణరహిత ఆనందమును పూర్ణబోధ ద్వారా అందుకొని సర్వకాలములలో మారని స్థితిని పొందమన్నదే ఇందలి సాధనాంశముగా గ్రహించవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.